అందరికీ నమస్కారము. నా పేరు Chindada Chinnodu. శబ్దాలంకారాల్లో మొత్తం మనం ఆరు చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మరి మూడవది లాటానుప్రాస అలంకారం గురించి చెప్పుకోవడం జరుగుతుంది. లాటానుప్రాస అలంకారం గురించి నేర్చుకుందాము. లాటానుప్రాస నిర్వచనం చూద్దాం. సమాన వర్ణాలు గల పదాలు తాత్పర్య భేదముతో వ్యవధానము లేకుండా, అంటే ఎడము లేకుండా మళ్ళీ మళ్ళీ రావడాన్నే లాటానుప్రాస అలంకారం అంటారు. మళ్ళీ మళ్ళీ అని అనొచ్చు, లేదా వెంట వెంటనే రావడాన్ని, వెంట వెంటనే రావడాన్ని కూడా మరి లాటానుప్రాస అలంకారం అంటారు. చేకానుప్రాస అలంకారానికి లాటానుప్రాస అలంకారానికి ఒక్క మరి పదాన్ని మనం జాగ్రత్తగా గమనించుకుంటే ఈజీగా మరి సులువుగా మరి నిర్వచనం గుర్తించుకోవచ్చు. సమాన వర్ణాలు గల పదాలు ఇక్కడ తాత్పర్య భేదముతో అన్నాడు. అదే చేకానుప్రాస అలంకారంలో అర్ధభేదముతో అంటాడు, అంతే. ఇక్కడ వెంట వెంటనే రావడము, అక్కడ వెంట వెంటనే రావడం. కానీ లాటానుప్రాస అలంకారంలో మీరు గుర్తించుకోవాల్సింది ప్రధానంగా తాత్పర్య భేదము. తాత్పర్య భేదముతో వ్యవధానము లేకుండా, అంటే ఎడము లేకుండా, ఇంకా మీకు వ్యవధానం అంటే ఎటువంటి విరామము లేకుండా, విరామం మనం ఇంగ్లీష్లో గ్యాప్ అంటాం, గ్యాప్ లేకుండా, ఎటువంటి రెండు పదాల మధ్య గ్యాప్ లేకుండా, దాన్ని వ్యవధానం లేకుండా వెంట వెంటనే రావడాన్ని లాటానుప్రాస అలంకారము అంటారు. నైన్త్ క్లాస్లో దీనికి ఇచ్చే నిర్వచనం చూడండి. పద్యములో కానీ ఒక వాక్యములో కానీ అర్ధభేదము లేకుండా అర్ధభేదము లేకుండా తాత్పర్య భేదముతో వెంట వెంటనే రావడాన్ని లాటానుప్రాస అలంకారం అని అంటారు. కాబట్టి ఎలా ఇచ్చినా సరే మనకి కాన్సెప్ట్ అర్థమైతే ఈజీగా గుర్తుపట్టగలము. ఓకేనా? మరి దీనికి ఉదాహరణలు చూద్దాం. చూడండి ఇక్కడ శేషసాయికి మ్రొక్కే శిరము శిరము, శేషసాయికి మ్రొక్కే శిరము శిరము. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, చాలా మట్టుకి ఎక్కువగా ఈ యొక్క సమాన వర్ణాలు గల పదాలు మరి చివర్లో వస్తాయి ఎక్కువగా. అందుకని ఇక్కడ శిరము శిరము అంటే శేషసాయికి మొక్కేటువంటి శిరము శిరము అంటే తల.
అంటే భగవంతుడికి మొక్కేటువంటి ఆ శిరము, శిరము అంటే ఇక్కడ తాత్పర్య భేదం అంటే శిరము అంటే మరి తల అనేటువంటి అర్థాన్ని ఇస్తుంది, లేదా శిరస్సు. కాబట్టి భగవంతుడికి మొక్కేటువంటి ఆ తల, ఈ రెండింటికి అర్థం ఒకటే, శిరము శిరము. కానీ మరి ఇక్కడ ఉన్నతమైనటువంటి శిరము అని చెప్పడానికి అవకాశం ఉంది. ఇంకా మీకు అర్థం కావడానికి మన యొక్క శిరస్సు మరి సాధారణమైన శిరస్సే, కానీ భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన దగ్గరికి మనం మొక్కేటప్పుడు అండ్ ఉన్నతమైనటువంటి శిరస్సుగా మారిపోతుంది. భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ధ్యాన నిమగ్నమవుతున్నప్పుడు ఆ సాధారణమైనటువంటి శిరస్సు ఉన్నతమైనటువంటి శిరస్సుగా భగవంతుడిని మొక్కుతాము. అందుకని ఈ శిరస్సుకి ఈ శిరస్సుకి తలని అర్థం వస్తుంది, కానీ ఇక్కడ సామాన్యమైనటువంటి శిరస్సుగా చెప్పచ్చు. భగవంతుడి దగ్గరికి వెళ్ళి మొక్కేటప్పటికి ఉన్నతమైన శిరస్సుగా చెప్పవచ్చు. ఈ యొక్క మరి తాత్పర్య భేదాన్ని గుర్తించుకోగలిగితే మరి ఈజీగా మనం గుర్తుపెట్టడానికి అవకాశం ఉంది. రెండోది, శ్రీనాథు వర్ణించు జహవా జహవా అన్నాడు. అలాగే మరి శ్రీనాథుడు అంటే ఇక్కడ మనకి లక్ష్మీదేవి యొక్క భర్త మరి విష్ణుమూర్తిగా చెప్పాలి. కాబట్టి ఆయన్ని మనం వర్ణించేటప్పుడు, భగవంతుని ఉచ్చరించేటప్పుడు ఆ యొక్క నాలుక నాలుక అద్భుతమైనటువంటి నాలుక, ఉన్నతమైన నాలుకగా మారిపోద్ది. సాధారణమైనటువంటి నాలుక అనుకుంటే మీరు మరి మామూలుగా భగవంతుడి దగ్గరికి వెళ్ళలేనప్పుడు మన మన నాలుక సాధారణమైన నాలుక, కానీ భగవంతుని ఉచ్చరించేటప్పుడు ఉన్నతమైనటువంటి పవిత్రమైనటువంటి నాలుకగా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి భగవంతుణ్ణి వర్ణించేటువంటి శ్రీనాథు వర్ణించు జిహ్వా జిహ్వా. ఇంకా బాగా మీకు అర్థం కావడానికి, మా అమ్మ చేసిన వంటే వంట, అందరూ చేస్తారు వంట, కానీ రెండిట్లకి వంటే అని అర్థం. కానీ మా అమ్మ చేసిన వంట వంట అన్నాను అనుకో, అంటే మా అమ్మ చేసేటువంటి వంట చాలా గొప్పదని చెప్పడానికి ఎక్కువ చేసి చెప్తాం. ఇక్కడ ఎక్కువ చేసి చెప్పడం అంటే అతిశయోక్తి కాదు. ఇక్కడ అంటే ఒక పదాన్ని రెండు సార్లు చెప్తాం. బా బాలుగారు పాడిన పాటే పాట, బాలసుబ్రహ్మణ్యం పాడినటువంటి పాటే పాట, ఘంటసాల గారు పాడిన పాటే పాట, అందరూ పాడతారు పాట, కానీ ఆయన పాడిన పాట చాలా ఉన్నతమైన పాట. అంటే ఒక్కసారి చెప్పేటప్పుడు ఎక్కువ మనం చాలా బాగుంది అనేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెప్తాం. కాబట్టి ఆ బాలు పాడినటువంటి పాటే పాట, మా అమ్మ చేసిన వంటే వంట, మా నాన్నగారు చూపించిన ప్రేమే ప్రేమ. అందరూ చూపిస్తారు కానీ ప్రేమ, మా అమ్మ చూపించిన ప్రేమే ప్రేమ. అది గొప్పగా చెప్పడం, ఉన్నతంగా చెప్పడానికి లాటానుప్రాస అలంకారాన్ని మనం ఇక్కడ ఉపయోగించడానికి అవకాశం ఉంది. ఓకే, మూడోది, ఓ రామా నీ కృప కృప, రామ నీ కృపే కృప, నీలాంటి కృప ఎవరు చూపించలేరు. కృప అంటే జాలి, దయ, ప్రేమ. అంతేకాదు మా భాగ్యము భాగ్యము, అది మా యొక్క భాగ్యము, ఉన్నతమైనటువంటి భాగ్యము. ఇక్కడ రెండు పదాలను మనం చూడొచ్చు.
నాలుగు, కమలాక్షు నర్చించు కరములు కరములు. కమలాక్షు నర్చించు కరములు కరములు. ఇక్కడ కమలాక్షుడు అంటే విష్ణుమూర్తి. కమలాక్షుడు సమాసం చెప్పగలరా? కమలాక్షుడు విగ్రహవాక్యం చేసి సమాస నామం చెప్పమని అడుగుతాడు. కాబట్టి పోటీ పరీక్షలో ప్రతిదీ కూడా మనం నేర్చుకోవాలి. కమలాక్షుడు అంటే పద్మముల వంటి కన్నులు కలవాడు. కమలాక్షుడు అక్షులు అంటే కన్నులు కదా. కమలాక్షుడు అంటే మరి పద్మముల వంటి కన్నులు కలవాడు. చివరిలో కలది కలవాడు వస్తే అన్యపద ప్రాధాన్యం బహువ్రీహి సమాసము. రైట్, ఇక్కడక్కడ అలంకారం చెప్దాం. కమలాక్షు నర్చించు కరములు కరములు. కరములు అంటే చేతులు. కాబట్టి మరి కమలాక్షుని, ఆ విష్ణుమూర్తిని అర్చించేటువంటి చేతులే ఉన్నతమైనటువంటి చేతులు. దీనిని మనకి మరి నూతన మరి తొమ్మిదవ తరగతి పాఠ్యపుస్తకంలో కూడా మీకు నేను తెలియచేస్తాను. పేజీ నంబరు డెబ్బైవ పేజీలో కూడా ఇక్కడ చక్కని ఉదాహరణ ఇచ్చాడు. కమలాక్షు నర్చించు కరములు కరములు. పై పద్యపాదములో కరములు అనేటువంటి అర్ధభేదము లేకుండా, కరములు ఈ కరములకి ఈ కర్మలకి అర్ధభేదం ఉండదు. ఎందుకు మీకు టెక్స్ట్ బుక్ చూపిస్తున్నానంటే ఒకవేళ మీ దగ్గర ఉంటే దీన్ని ఇంకా మీకు బాగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి టెక్స్ట్ బుక్స్ ప్రామాణికం అండి. టెక్స్ట్ బుక్ నుంచి మనకి మరి ఎగ్జాంపుల్స్ ఇవ్వడం పరీక్షల్లో రావడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే కరములు అనేటువంటి పదము అర్ధభేదము లేకుండా, ఇదంతా మీకు నేను చెప్పాను కానీ ఇంకా మీకు మరి ప్రేరణగా ఉంటుందని. కమలాక్షి నర్చించు కరములు కరముల్లో కరములు అనేటువంటి పదము అర్ధభేదము లేకుండా తాత్పర్య భేదము ప్రయోగించబడింది. అర్ధభేదము లేకుండా అంటే అర్ధభేదం అంటే ఏంటి? ఈ కరములకు ఒక అర్థం ఉండాలి, ఈ కరములకి ఒక అర్థం ఉండాలి. కానీ ఇలా అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదం అంటే సమానమైనటువంటి భేదమే. కరములన్నా చేతులే, కరములన్నా చేతులే. కాబట్టి తాత్పర్య భేదమే ప్రయోగించబడింది. ఇక్కడ కరములు అంటే చేతులు అని అర్థము. వాక్యములో కరములు కరములని వెంట వెంటనే ప్రయోగించడం వల్ల ఆ చేతులే, ఈ చేతులే ధన్యమైనటువంటి చేతులు అని, మిగిలినవి చేతులు కావు అనేటువంటి తాత్పర్య భేదాన్ని ఇక్కడ చూపించడం జరిగింది. కావున ఇది లాటానుప్రాస అలంకారము. సో అలంకారాల గురించి మీరు టెక్స్ట్ బుక్ ఫాలో అవ్వకపోయినా నేను మొత్తం మూడు నుంచి టెన్త్ క్లాస్ వరకు, థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాల్లో ఉన్న అన్ని అలంకారాలను కూడా మీకు నేను బోర్డు మీద ఇస్తున్నాను. ఓకే, దీన మానవులకు చేయు సేవ సేవ అన్నీ ఇలాగే వస్తాయి. ఇంకా ఒకటి మనకు కానీ తెలిస్తే దాన్ని మనం పట్టుకుని వెళ్ళిపోవచ్చు. రైట్, దీన మానవులకు చేసే సేవే సేవ. నువ్వు ఎవరికెవరికో చేస్తే అది గొప్పగా ఆ సేవ ఉండదండి. దీన మానవులకి, దీనులకి, దరిద్రులకి చేసేటువంటి సేవే గొప్ప సేవ. అది ఆ సేవే నిజమైన సేవ.
హరి భజించు హస్తములు హస్తములు. ఇక్కడ హస్తములన్నా కరములన్నా ఒకటే. కాబట్టి హరి భజించు, మరి విష్ణుమూర్తిని భజించేటువంటి, లేకపోతే భగవంతుని భజించేటువంటి హస్తములు హస్తములు అంటే ఇక్కడ చేతులే నిజమైన చేతులు. ఇవి సామాన్యమైన చేతులు, కానీ భగవంతుని పూజించేటప్పుడు మరి అవి పవిత్రమైనటువంటి నిజమైన చేతులుగా మారిపోతాయి అంటండి. తర్వాత ఏడు, చిత్తశుద్ధితో చేసేది సేవ సేవ. చిత్తశుద్ధితో చేసేటువంటి సేవ కూడా నిజమైన సేవ, సేవ సేవ. ఇంకా పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి మరి మొత్తము ఎగ్జాంపుల్స్ అన్ని కూడా మనం చూద్దాం చూడండి. ఎనిమిదవది, మధుర ఫలంబులిచ్చు వృక్షంబు వృక్షంబు. ఇది మనకి తొమ్మిదవ తరగతి పాఠ్య పుస్తకంలో ఇవ్వడం జరిగింది. మధుర ఫలంబులిచ్చు వృక్షంబు వృక్షంబు. కాబట్టి మంచి మరి ఫలాలనిచ్చేటువంటి వృక్షమే ఉన్నతమైనటువంటి వృక్షము. అన్ని వృక్షాలు ఏయో కాయలు కాస్తాయి, కానీ మంచి ఫలాలు ఇచ్చేటువంటి వృక్షమే నిజమైనటువంటి ఉన్నతమైనటువంటి వృక్షము. వృక్షము వృక్షము ఏంటి సార్? వృక్షంబు వృక్షంబు. ఇది నైన్త్ క్లాస్ నుంచి ఇవ్వడం జరిగింది. తొమ్మిది, దేశభక్తి కలిగిన మనిషి మనిషి. దేశభక్తి కలిగిన వాడే నిజమైన మనిషి. అందరూ మనుషులే, కానీ ఎవరికైతే దేశభక్తి మెండిగా ఉంటుందో వాడే నిజమైన మనిషి మనిషి. అర్థమైనట్లు బోధించేటువంటి ఉపాధ్యాయుడే ఉపాధ్యాయుడు. అందరూ ఉపాధ్యాయులే, కానీ అర్థమైనట్లు ఉపయోగించేటువంటి ఉపాధ్యాయుడే నిజమైనటువంటి ఉపాధ్యాయుడు. ఇలా మనం ఏదైనా చెప్పుకోవచ్చు. కాబట్టి నేను ఎందుకు చెప్పట్లేదంటే లోకరీతిగా ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ అవి పరీక్షలో వస్తాయో రావో నాకు తెలియదు, కానీ ఇందులోంచి మాత్రం ఖచ్చితంగా వస్తాయని ఈ ఉదాహరణలు మీకు నేను చెప్పడం జరుగుతుంది. పది, ఘనత నృసింహజోడ గల కన్నులు కన్నులు. ఘనత నృసింహజోడ గల కన్నులు కన్నులు. కాబట్టి ఆ నృసింహస్వామిని చూసేటువంటి కన్నులే కన్నులు కన్నులు కన్నులు. ఓకేనా? ఇది టీజీటీ రెండు వేల పన్నెండులో కూడా ఇచ్చినటువంటి మరి ప్రశ్న. పదకొండు పదకొండు చూడండి. మలయగిరి నుండి వచ్చే గాలి గాలి. మలయగిరి నుండి వచ్చే గాలి గాలి. గాలి అన్ని ప్రాంతాల నుంచి వేస్తుంది, కానీ ఆ మలయగిరి పర్వతాల నుంచి వచ్చేటువంటి గాలి అబ్బా చాలా ఉన్నతమైనటువంటి గాలి గాలి గాలి. ఇది మరి పదవ తరగతి నూతన పాఠ్య పుస్తకంలోంచి ఇచ్చినటువంటి ఉదాహరణలు. తర్వాత పన్నెండు, అమ్మ చూపించే ప్రేమే ప్రేమ.
అంటే అర్థం ఏంటంటే ఇంకా అమ్మ చూపించినట్లు ప్రేమ ఇంకెవరు చూపించలేరు. అమ్మ చూపించే ప్రేమే ఉన్నతమైనటువంటి ప్రేమ. కాబట్టి ప్రేమ ప్రేమ. అలాగే తండ్రి చూపు ప్రేమ ప్రేమ. అలాగే నాన్నగారు చూపించే ప్రేమే ప్రేమ. వీళ్ళిద్దరి ప్రేమ చాలా గొప్పదని చెప్పడం, ఉన్నతమైందని చెప్పడానికి ప్రేమ ప్రేమ. ఏంటి గాలి గాలి, కన్నులు కన్నులు, మనిషి మనిషి, వృక్షంబు వృక్షంబు, ఇలా చివర్లో మనకు సాధారణంగా ఎక్కువగా ఆ చివర్లో వస్తాయి కాబట్టి ఇది ఖచ్చితంగా లాటానుప్రాస అలంకారం అని ఈజీ గుర్తుపట్టండి. చేకానుప్రాస అలంకారం అయితే మధ్యలోనే ఉంటాయి లేదా ముందు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ఎక్కువగా మనకి సాధారణంగా ఎక్కువగా మరి చివర్లోనే మనకి కనిపిస్తూ ఉంటాయి. అది తాత్పర్య భేదమా కాదా అనేది మనం గుర్తుపెట్టుకోవచ్చు. రైట్. పద్నాలుగు, ఆపదలందు ఆదుకొను మిత్రుడు మిత్రుడు. కాబట్టి ఆపదలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ఆదుకునేవాడే మరి నిజమైనటువంటి మిత్రుడు. చాలా మంది మిత్రులు ఉంటారు, కానీ ఆపదలందు ఆదుకొను మిత్రుడు మిత్రుడు, ఉన్నతమైన మిత్రుడు. ఓకేనా? మిత్రుడు మిత్రుడు. చివరగా గురువు చూపు మార్గము మార్గము. గురువు గారు చూపించే మార్గమే ఉన్నతమైన మార్గము. కాబట్టి మార్గము మార్గము రెండాటికి మార్గమే. అందరూ చూపిస్తారు మార్గము, కానీ గురువు చూపించే మార్గం చాలా ప్రత్యేకమైంది కాబట్టి, ఉన్నతమైంది కాబట్టి ఆ మార్గమే మార్గము. అబ్బా, ఆయన పాడిన పాటే పాట, ఆయన చెప్పిన పాఠమే పాఠము, మా అమ్మ చేసిన వంటే వంట, మా నాన్న చూపిన ప్రేమే ప్రేమ, ఇవన్నీ కూడా మనం మరి ఒకటికి రెండు సార్లు చెప్తాం. ఈ విధంగా మనకి చెప్పేటువంటి ప్రతి అంశాన్ని కూడా లాటానుప్రాస అలంకారంగా మీరు భావించాలి. కాబట్టి మిత్రులారా, ఇవన్నీ కూడా మనకి పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలని మీకు ఇక్కడ పొందుపరచడం జరిగింది. వీటిని నేర్చుకోండి, నోట్స్ రాసుకోండి. మరి ఒక్కసారి చదివేస్తే గుర్తుండిపోతాయి అనేది మరి లేదు, కానీ మరి మీరు ఒకటికి రెండు సార్లు పరీక్షకు వెళ్ళేటప్పుడు కూడా ఒకసారి అలంకారాలన్నీ కూడా రివిజన్ చేసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియనటువంటి మన యొక్క మరి తెలుగు మిత్రులందరికీ కూడా మరి నా యొక్క ఛానల్ పరిచయం చేయమని ధన్యవాదములతో మీ Chindada Chinnodu. అలంకారాల్లో మరి శబ్దాలంకారాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మరి నాలుగవ శబ్దాలంకారమైనటువంటి అనుప్రాస అలంకారము, అందులో చాలా ప్రధానమైనది అంత్యానుప్రాస అలంకారము. ఈ అంత్యానుప్రాస అలంకారాన్ని మనం ఇక్కడ నిర్వచనాలు మరి ఉదాహరణలతో కూడా మీకు టెక్స్ట్ బుక్లో వచ్చినవి మొత్తం అన్నీ కూడా మీకు ఇక్కడ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ అంత్యానుప్రాస అలంకారము తొమ్మిదో తరగతి మరి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి నిర్వచనాలు చూద్దాం. చూడండి, ఇక్కడ పాదాంతములో లేదా పంక్తి చివరలో ఒకే ఉచ్చారణతో ముగిసే పదాలు లేదా అక్షరాలు ఉంటే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. ఇది మనకి నూతన మరి తొమ్మిదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఇచ్చినటువంటి నిర్వచనం.
రైట్, మనకి ఏదైనప్పటికీ కూడా అర్థం కావడం కోసం మీకు పరీక్షల్లో ఇచ్చినటువంటి నిర్వచనాలు కూడా మీకు ఇస్తున్నాను. అంత్య అంటే చివర, అంత్య అంటే చివర కాబట్టి ఇక్కడ చూడండి, మరి అంత్యానుప్రాస అలంకారాన్ని గురించి మనం నేర్చుకుంటున్నాం. పదాల చివర కానీ, పాదాల చివర కానీ, వాక్యాల చివర కానీ ఒకే అక్షరం ప్రాస వచ్చేటట్లు చెబితే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. ఏంటండి, పదాల చివర కానీ, ఒక పదము చివర కానీ, పాదం అంటే ఒక పద్యంలో పాదం అంటాం. పద్యాల్ని నాలుగు పాదాలుగా మనం విభజన చేస్తాం. కాబట్టి పాదాల చివర కానీ, వాక్యాల చివర కానీ, ఒక వాక్యము చివర కానీ, ఉదాహరణ అశోకవనమున సీత విలపించెను శోకము చేత. అశోకవనమున సీత, ఇది ఒక వాక్యము, సీత. రెండో వాక్యము విలపించెను శోకము చేత. ఇలా వాక్యాల చివర కానీ ఒకే అక్షరము మరి ప్రాస వచ్చేటట్లు చెబితే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. ఇంకా చూడండి, మనకిది గత టెట్లో ఇచ్చినటువంటి నిర్వచనం. అన్ని పాదాలలో చివరన ఒకే విధమైన లయాత్మక పదాలు ఉంటే దానిని అంత్యానుప్రాస అలంకారం అంటారు. ఏంటి, అన్ని పాదాలలో చివరన ఒకే విధమైనటువంటి లయాత్మకమైనటువంటి పదాలు ఉంటే అది అంత్యానుప్రాస. ఇంకా చూడండి, పదాల, వాక్యముల, చరణాల చివరలో ప్రాసను పాటిస్తే దానిని కూడా అంత్యానుప్రాస అలంకారము. ఏంటి, పదాలు కానీ, వాక్యాలు కానీ, చరణాలు కానీ ఆ చివర ఒకే అక్షరము ప్రాస వచ్చేటట్లు చెబితే దానిని మరి అంత్యానుప్రాస అలంకారం అంటారు. కదలలేని ఎద్దు, వద్దు రైతు కొద్దు, చదవలేని మొద్దు వద్దు మనకి వద్దు. చమత్కారంగా చెప్పుకోవడానికి మీకు నేను చెప్పడం జరిగింది. ఒకటి, భూతాన్ని, యజ్ఞోపవీతాన్ని, వైప్లవ గీతాన్ని. ఒక పదము, మరొక పదం, మరొక పదం. కాబట్టి భూతాన్ని ని, యజ్ఞోపవీతాన్ని ని, వైప్లవ గీతాన్ని, ఇది చివరిలో నీ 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 అనేది మనకి మరి ప్రాసగా రావడం జరిగింది కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారం. తర్వాత స్మరిస్తే పద్యం, అరిస్తే వాద్యం, అవల వేదిక ముందు అస్త్ర నైవేద్యం. ఇది శ్రీశ్రీ గారు చెప్పినటువంటి చక్కనటువంటి మరి గీతిక. స్మరిస్తే పద్యం, అరిస్తే వాద్యం, అవల వేదిక ముందు అస్త్ర నైవేద్యం. తర్వాత మూడు, భాగవతమున భక్తి, భారతములో యుక్తి, రామకథయే రక్తి. ఈ చివర ప్రాస చూస్తే మనకి భక్తి, యుక్తి, రక్తిలో మరి కీ కింద తావత్తు మరి ఒకే అక్షరం మనకి ప్రాసలో కనిపిస్తుంది. భాగవతమున భక్తి, భారతములో యుక్తి, రామ కథయే రక్తి ఓ కూనలమ్మ. కోనలమ్మ పదాలను రాసినటువంటి కవి మరి ఆరుద్ర గారు. ఆరుద్ర రాసినటువంటి కోనలమ్మ పదాలు చూస్తే మరి ఎక్కువగా మనకి అంత్యానుప్రాస అలంకారంలో మరి కనిపిస్తాయి. గుండెలో సోలమ్ము, గొంతులో శల్యమ్ము. చూడండి, గుండెలో సోలమ్ము, గొంతులో శల్యమ్ము. కాబట్టి చివర్లో మూ మూ అనేటువంటి ప్రాస మనకి కనిపిస్తుంది కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారము. మరి చాలా మట్టుకి సినిమా గేయాలు కూడా, సినీ గేయాలు కూడా అంత్యానుప్రాస అలంకారంలో చక్కగా వస్తూ ఉంటాయి. అవి నేను ఇక్కడ ప్రస్తావించట్లేదు, కానీ మనకి పరీక్షకి ఏది అవసరమో అది చెప్పుకుంటే బాగుంటుందని నా ఉద్దేశము. తర్వాత ఐదు, తలుపు గొళ్ళెం, హారతి పళ్ళెం, గుర్రపు కళ్ళెం. గొళ్ళెం, పళ్ళెం, కళ్ళెం. కాబట్టి ఒకే అక్షరము లెం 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 అనేటువంటి అక్షరం మనకి ప్రాసగా రావడం జరిగింది కాబట్టి అంత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ. ఆరు, చూడండి ఇక్కడ పదము చివరిలో వచ్చింది. ఇక్కడ అమ్మ యోరక ఒక ఒక లెమ్మ, నా వనము నీకు లీలావనము రమ్మ, ఇవే జలములు చే కొమ్మ, నీ ముఖము కడుగు కొమ్మ. కాబట్టి ఇలాగా మనకి పదము చివర కానీ, అంటే ఒక పదము చివర కానీ, పాదము చివర కానీ, వాక్యము చివర కానీ ఒకే అక్షరము ప్రాస వచ్చేటట్లు చెబితే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. అమ్మాయోరక ఒక ఒక లెమ్మ, నావనము నీకు లీలావనమౌరమ్మ, ఇవే జలములు చే కొమ్మ, నీ ముఖము కడుగు కొమ్మ. పద్యములో కానీ గద్యములో కానీ మరి పదము చివర కానీ పాదము చివర కానీ ఒకే అక్షరము ప్రాస వచ్చేటట్లు చెప్తే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. తర్వాత ఏడు, ఇవన్నీ కూడా మనకి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి చాలా చాలా ప్రధానమైనటువంటి మరి ఉదాహరణలు. వేద శాఖలు వెలిసె నిచ్చట, ఆది కావ్యము బలర నిచ్చట. వేద శాఖలు వెలిసె నిచ్చట, ఆది కావ్యము బలర నిచ్చట, బాదరాయణ పరమ ఋషులకు పాదు సుమ్మెద చెల్లెలా అంటూ ఆ యొక్క మరి గేయంలో. కానీ ఇక్కడ మనం చూస్తే వేద శాఖలు వెలిసె నిచ్చట టా, ఆది కావ్యము బలర నిచ్చట టా టా. కాబట్టి మరి చివరిలో ఒకే అక్షరము ప్రాసగా మనకి కనిపిస్తుంది కాబట్టి ఇది మరి అంత్యానుప్రాస అలంకారము. తర్వాత ఎనిమిది, పుట్టుగ్రుడ్డిగా పోకురా వట్టి మ్రోడువు కాకురా, పుట్టు గ్రుడ్డిగా పోకురా ఓ కవి వట్టి మ్రోడువు కాకురా, పాత రోజులు పోయెరా ఓ కవి రోత పాటలు మానరా, స్వార్థగానము మానరా ఓ కవి సార్ధకానికి పూనర్రా. ఇది తొమ్మిదవ తరగతి పాఠ్యపుస్తకంలో నుండి చైతన్యమైనటువంటి పాఠ్యాంశంలో ఉన్నటువంటి అంత్యానుప్రాస అలంకార ఉదాహరణలు. కాబట్టి చూడండి ఇక్కడ, పుట్టుగ్రుడ్డికి పోకురా రా, వట్టి మ్రోడువు కాకురా రా రా, పాత రోజులు పోయేరా రా రా, రోతపాటలు మానరా రా రా, స్వర్ధగానము మానరా రా రా, సర్దకానికి పోనరా రా రా. కాబట్టి ఒకే అక్షరము ప్రాసగా మనకి రాని అక్షరము అంత్యములో చివర్లో వస్తుంది కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారము. తొమ్మిదోది చూడండి ఒకసారి, రాళ్లను మలచి ఆయుధాలుగా చెక్కుకున్నాం, జంతువులను చంపి ఆకలి తీర్చుకున్నాం. చెక్కుకున్నాం నాం, తీర్చుకున్నాం నాం. కాబట్టి మరి ఇది నూతన మరి ఎనిమిదవ తరగతి పాఠ్య పుస్తకంలో పేజీ నెంబరు నూట పదిలోంచి తీసుకోవడం జరిగిందండి ఇది. ఓకేనా? రైట్. పది, మాటలు నేర్చుకున్నాం, లిపులు మార్చుకున్నాం, దేవుళ్లను సృష్టించుకున్నాం. ఇది కూడా మనకి ఎనిమిదవ తరగతి పాఠ్య పుస్తకంలో నుంచి ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు చెప్పాలంటే మరి మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు మరి ఫిబ్రవరి మార్చిలో జరిగినటువంటి ఎగ్జామ్స్లో టెట్లో ఇచ్చినటువంటి బిట్స్ అన్ని. ఓకేనా? కాబట్టి మాటలు నేర్చుకున్నాం, లిపులు మార్చుకున్నాం, దేవుళ్లను సృష్టించుకున్నాం. ఇది ఏ అలంకారం అంటే అంత్యానుప్రాస అలంకారము. తర్వాత పదకొండు, అప్పుడు మా కులం వారిని ఆడవద్దన్నారు. అప్పుడు మా కులం వారిని ఆడవద్దన్నారు. తర్వాత అన్ని కులాల వారిని ఆడవచ్చన్నారు. అన్ని కులాల వారిని ఆడవచ్చన్నారు. ఇది మనకి పదవ తరగతి మరి పాఠ్యపుస్తకంలో నుంచి ఇవ్వడం జరిగింది. తర్వాత పన్నెండు పన్నెండవ ఉదాహరణ చూద్దాం. అశోక వనమున సీత విలపించెను శోకము చేత. ఇక్కడ సీతలొత్త చేతలొత్త ఒకే అక్షరము చివర్లో ప్రాస వచ్చినట్లుగా ఉంది కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారము. పదమూడు చూడండి, కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు.
చాలా చక్కనటువంటి అర్థాన్ని కూడా ఇక్కడ తీసుకొస్తుంది. కొందరికంట రెండు కాళ్ళు అంటండి. అంటే మరి సాధారణమైనటువంటి సామాన్యులకి రెండే కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు. రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు అంటే మరి కొంత మధ్యతరగతి వారు మరి ఆ రిక్షాలోను ఆటోలోను వెళ్తారు. ఒక అర్థాన్ని, గూఢార్థాన్ని తీసుకుంటే చాలా చక్కనటువంటి భావం ఉంది ఇందులో. ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు, బాగా ఉన్నవాళ్ళు మరి మరి కారుల్లోనూ లేకపోతే మరి ఫ్లైట్లోనూ కూడా వెళుతూ ఉంటారు వాళ్ళు. ఓకేనా? ఈ విధంగా మంచి అర్థాన్ని ఇచ్చేటువంటి అంత్యానుప్రాస అలంకారం. కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు. రైట్. పద్నాలుగు. తీర్చినట్టి బక్కాయి తెచ్చి పెట్టెను హాయి, అప్పు మెడలో రాయి ఓ కూనలమ్మా. చాలా అద్భుతమైనటువంటి మరి గేయం అండి ఇది. తీర్చినట్టి బకాయి, బకాయి ఈ, తెచ్చి పెట్టెను హాయి, హాయి ఈ, అప్పు మెడలో రాయి. ఒక్క చక్కని నీతిని బోధిస్తుందండి. అప్పు తీరిపోతేనంట, తీర్చినటువంటి బకాయి అంట అప్పు తీరిపోతే తెచ్చిపెట్టిన హాయి ఎంతో హాయిని తీసుకొస్తుంది. లేకపోతే అప్పు మెడలో రాయిలాగుంటుంది. కాబట్టి ఈ ఈ ఈ అనేటువంటి అక్షరము మరి చివరిలో రావడం జరిగిందంటే అంత్యానుప్రాస అలంకారం. పదిహేను. మనిషి మనిషి మధ్య దళ్ళు, మనిషి మనిషి మధ్య దళ్ళు, మనసులలో చీకుముళ్ళు, దళ్ళు ముళ్ళు, మలినమైన చెడు మెదళ్ళు, మనిషికి మనిషన్న కుళ్ళు. ఎంత అద్భుతమైనటువంటి భావం అండి. మనిషికి మనిషికి మధ్య దళ్ళు, మనసులలో చీకుముళ్ళు, మలినమైన చెడు మెదళ్ళు, మనిషికి మనిషి అన్న కుళ్ళు. లూ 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 అనేటువంటి మరి అక్షరము మరి చివర్లో ప్రాసగా రావడం జరిగింది కాబట్టి ఇది కూడా అంత్యానుప్రాస అలంకారమే. కాబట్టి మరి ఇవన్నీ కూడా మనకి అంత్యానుప్రాస అలంకారం యొక్క మరి ఉదాహరణలు. ఇలా ఏది ఇచ్చినా సరే మీరు ఖచ్చితంగా పెట్టగలరని నా యొక్క భావన. కాబట్టి నచ్చిన వారు ఒక చక్కని లైక్ చేయండి. మరి తెలియని వారికి మన పాఠ్యాంశాల గురించి మరి తెలుగు పండితులందరికీ కూడా తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదములతో మీ Chindada Chinnodu మాస్టారు.